Taste Daily. Taste the Daily.
ఆరవ రోజు ఇండిగో సంక్షోభం కొనసాగుతోంది. దేశవ్యాప్తంగా పలు ఇండిగో విమానాల రద్దుతోటి ఎయిర్పోర్టుల్లో ప్రయాణికుల ఇబ్బందులు కంటిన్యూ అవుతున్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇదే. క్రమంగా ఎయిర్పోర్టుల్లో రద్దీ తగ్గుతోంది. ఇవాళ సాయంత్రం కల్లా 1500 విమానాలు నడుపుతామంటోంది ఇండిగో. 95% నెట్వర్క్ కనెక్టివిటీని పునరుద్ధరించామని చెప్తోంది. 135 ఎయిర్పోర్ట్లకు కార్యకలాపాలు కొనసాగుతున్నాయి అని చెప్తున్నారు. ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రయాణికులకు మళ్లీ మళ్లీ క్షమాపణలు చెప్తోంది ఇండిగో. ప్రయాణికుల విశ్వాసాన్ని తిరిగి పొందేందుకు ప్రయత్నిస్తున్నామంటుంది ఇండిగో. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో గుట్టలుగా పేరుకుపోయింది లగేజ్, బ్యాగేజ్ గోడౌన్గా తలపిస్తోంది ఢిల్లీ T1 terminal. రద్దయిన ఇండిగో విమానాల్లో లగేజ్ను T1 టెర్మినల్లో ఉంచింది ఇండిగో. ఎటు చూసినా వేల సంఖ్యలో బ్యాగులు, సూట్ కేసులే కనిపిస్తున్నాయి. ఇండిగో ఫ్లైట్స్ రద్దు ఆలస్యంతో ప్రయాణికుల అవస్థలు కంటిన్యూ అవుతున్నాయి. కనెక్టింగ్ ఫ్లైట్స్ ఆలస్యంతో ఎయిర్పోర్ట్లో వేల మందికి నరకం కనిపిస్తోంది. 48 గంటల్లోగా ప్రయాణికులకు వారు అడిగిన అడ్రస్కి లగేజ్ చేర్చాలని ఇండిగోను విమానయాన శాఖ ఆదేశించింది. ఇవాళ రాత్రి 8 గంటలకల్లా రీఫండ్ కూడా ఇవ్వాలని డెడ్లైన్ విధించింది. ఢిల్లీలో ఇండిగో విమానాల రద్దుతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ అందిస్తారు.
ఇండిగో సంక్షోభంతో ఇంకా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. దేశవ్యాప్తంగా అనేక ఎయిర్పోర్ట్స్ నుంచి ఇండిగో డొమెస్టిక్ విమానాలు రద్దవుతున్న పరిస్థితి చూడొచ్చు. ఇండిగో రిజర్వేషన్ కౌంటర్లు, టికెట్ సెంటర్ల వద్ద ప్రయాణికులు వాళ్ళకి సంబంధించిన ప్రయాణ షెడ్యూల్స్ క్యాన్సిల్ అవడంతో ఇటు టికెట్ రిజర్వేషన్ సెంటర్స్ వద్దకు వచ్చి వారికి సంబంధించిన డీటెయిల్స్, మళ్ళీ ఫ్లైట్ ఎప్పటికీ రీషెడ్యూల్ అయింది, అలాగే క్యాన్సిల్ అయిందా, దానికి సంబంధించిన స్టేటస్ ఏంటి అనే విషయాల్ని ఇటు ఇండిగో సిబ్బంది వద్దకు వచ్చి ప్రయాణికులు తెలుసుకుంటున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం నేను ఢిల్లీ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ టెర్మినల్ T1 వద్ద ఉన్నాను. ఇక్కడ పరిస్థితి చూడొచ్చు. ఇండిగో కౌంటర్ సెంటర్ వద్ద ఎటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ పక్కనే మిగతా ఎయిర్లైన్స్ కూడా ఉన్నాయి. ఇటు ఆకాశ ఎయిర్, అలాగే స్పైస్ జెట్. సో ఈ ఫ్లైట్స్ అనేవి యాజ్ యూజువల్గా నడుస్తున్నాయి. సో ఎటువంటి సమస్య లేకుండా ముఖ్యంగా విమాన సేవలు అందిస్తున్నాయి. సో ఇక్కడికి వచ్చి ప్యాసింజర్స్ ఎవరు కూడా రిక్వెస్ట్లు కానీ ఎంక్వైరీస్ కానీ ఇవేవి కూడా లేవు. కానీ ఇండిగో ఎయిర్లైన్స్కి సంబంధించి గడిచిన 6 రోజులుగా కూడా విమాన ప్రయాణాలు, ముఖ్యంగా విమానాలు రద్దు అవుతుండడం, డిలే అవుతుండడం, రీషెడ్యూల్ అవుతుండడంతో ఈ విధంగా వందల మంది వచ్చి ఇక్కడ ఈ ఇండిగో సెంటర్ వద్ద వాళ్ళకి సంబంధించిన ఫ్లైట్ స్టేటస్ని చెక్ చేసుకుంటున్నారు. ఆ పక్కనే చూడొచ్చు, ఎయిర్ అలయన్స్, ఎయిర్ ఇండియాకి సంబంధించి, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కి సంబంధించిన కౌంటర్స్ వద్ద కూడా ఎవరు ప్రయాణికులు లేరు. సో యాజ్ యూజువల్గా వారి యొక్క విమాన సేవలు కొనసాగుతుండడంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్లైట్స్ బుక్ చేసుకున్న ప్రయాణికులు ఇటు యథావిధిగా ఇటు వారి వారి గమ్యస్థానాలకు చేరుకుంటున్నారు. కానీ ఇండిగో ఫ్లైట్స్ బుక్ చేసుకున్న ప్రయాణికులు మాత్రం రీషెడ్యూల్ అవుతూ ముఖ్యంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతున్న పరిస్థితి. ఈరోజు ఫ్లైట్స్ వీళ్ళు ఢిల్లీ నుంచి బుక్ చేసుకున్న ఫ్లైట్స్ అనేవి సాయంత్రానికి రీషెడ్యూల్ అయ్యాయి లేదా రేపటికి రీషెడ్యూల్ అయ్యాయి అని చెప్పి చెప్తుండడంతో ఏ విధంగా తమ గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి ఇటు ప్రయాణికులు కాస్త ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. సార్, ఆప్ కహా జానా high?
Actually मैं Flight got cancelled again. This is the third time.
Okay. From how many days you are stuck in Delhi?
2.5 days.
Okay.
They're not providing any solution.
Where you have to go from Delhi?
Chennai.
Okay. What is the status right now?
Don't know. They rescheduled it for tomorrow early morning.
Okay.
Today morning, I got a message stating that again it's been cancelled.
Tomorrow flight also.
Yeah.
Okay.
And yesterday I came here to cross verify if this is confirmed or not.
Okay.
They said it's 99% confirmed.
Okay.
And now today morning at 8 a.m., I'm getting a message stating that it's been cancelled.
So you are stuck from Friday onwards.
Yeah.
Okay. Where you staying? How you managing?
I'm staying at a hotel nearby. They are also not providing any accommodations to.
Okay. Food also.
Yeah, no, nothing.
Okay.
So we are taking a hotel outside and we are managing.
Okay.
So not sure.
Now what going to do?
Don't know because if I try to book any railways, Tatkal is also not getting.
Any other airways?
Everyone is saying till 9th or 10th, no flights are available to South.
Okay. Okay.
Not sure how I'm going to get there.
Okay. ఇది ముఖ్యంగా ప్రయాణికులు అంటే 9వ తారీఖు వరకు కూడా ఇక్కడి నుంచి ఇటు హైదరాబాద్కి కానీ, బెంగళూరుకి కానీ, చెన్నైకి కానీ విమానాలు ఫర్దర్ ఎయిర్లైన్స్కి సంబంధించి ఎయిర్ ఇండియా కానీ, స్పైస్ జెట్ కానీ, ఎయిర్ ఆకాశ కానీ దీనికి సంబంధించిన విమానాలు లేవని చెప్తున్నారు. సో ఫర్దర్గా ఇటు ఇతర ఎయిర్లైన్స్కి సంబంధించిన విమానాలని బుక్ చేసుకోలేకపోతున్నారు. అలాగే ట్రైన్ తత్కాల్లో కూడా వాళ్ళు వెళ్ళలేకపోతున్న పరిస్థితి చూడొచ్చు. 2.5 రోజులుగా అంటే శుక్రవారం నుంచి ఆ ప్యాసింజర్ ఇక్కడే ఉన్నారు, బయట హోటల్స్లో ఉంటున్నారు. సో రీషెడ్యూల్ ఈ రోజుకి చేశారు, రేపటికి చేశారు. సో రేపటి రీషెడ్యూల్ ఫ్లైట్ కూడా క్యాన్సిల్ అయిపోయిన పరిస్థితి. సో ఈ విధంగా ప్రయాణికులు అయితే ఇంకా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. డిసెంబర్ 10, 15 నాటికల్లా కూడా ఈ సమస్య పరిష్కారం అవుతుందా, ఏం జరగబోతుంది అనేది మాత్రం మనం వేచి చూడాలి. కెమెరా పర్సన్ ప్రభుతో గోపికృష్ణ, TV9 New Delhi.